హాయ్, హలో, నమస్తే రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు 8వ తేదీ 12వ నెల 2025 సోమవారం. ఈరోజు మన మదనపల్లి టమోటా మార్కెట్ రేట్స్ వేలబాట్లు ఎలా జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఇక సూపర్ టాప్ వచ్చేసి 700. ఫస్ట్ రకం వచ్చేసి 500, 550, 600, 650, 700. సెకండ్ రకం వచ్చేసి 250, 300, 350, 400, 450 రూపాయలు. ఇక థర్డ్ రకం వచ్చేసి 50 నుంచి స్టార్టింగ్, 50, 100, 150, 200. ఇక ఎక్కువ వినిపిస్తున్నది వచ్చేసి 450 నుంచి 650 వరకు ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇక రెండు లాట్లు పోయినాయంట. ఓ లాట్ వచ్చేసి 700, ఓ లాట్ వచ్చేసి 750 రూపాయలు అంట. ఇక కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టమోటా తోట ఉండేవాళ్ళు బాగా కాయలు బాగా ఎర్రగా ఉండే కాయలు మండీకి వేసుకోండి, మంచి రేట్ వేస్తారు. మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.